రెడీ అమ్మా, నేను రెడీ చూడు. సార్ అందరికీ నమస్కారం అండి. ఎన్నికల ప్రచార వేడెక్కింది. రాష్ట్రమంతా కూడా రేపు పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఏ పార్టీకి అధికారం ఇవ్వాలి, ఏ పార్టీని ఓడించాలన్న ఆలోచనలో రాష్ట్రంలోని ఓటర్లందరూ ఉన్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఒక దళిత వర్గానికి చెందిన నాయకుడిగా తెలుగుదేశం పార్టీలో దళిత విభాగానికి చెందిన నాయకులతోటి నేను ఈ రోజున ప్రెస్ ముందుకు రావటం జరిగింది. రాష్ట్రంలో ఉన్న దళితులందరికీ కూడా ఒక పిలుపునివ్వాలని, వారందరికీ అర్థమయ్యే రీతిలో కొన్ని మాటలు చెప్పాలని, దళితులారా మేల్కొనండి అని ఒక క్యాప్షన్ తోటి ఒక పాంప్లెట్ని మనం రిలీజ్ చేయటం జరుగుతూ ఉన్నది. ఒక బ్రహ్మాండమైన పాంప్లెట్ని మనం ముద్రించడం జరిగింది. ఆ పాంప్లెట్ని రిలీజ్ చేసి రాష్ట్రంలో ఉన్న దళితులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాక్షస మనస్తత్వం కలిగిన వ్యక్తికి, ఒక అరాచక శక్తికి దళిత వర్గాలను తన ఇనుప పాదం కిందేసి తొక్కి వాడు తాట తీసిన వ్యక్తికి, దళిత వర్గాలంటే ఏమాత్రం కూడా ఇష్టత చూపించని వ్యక్తికి, దళిత వర్గాలని ఈసడించుకున్న వ్యక్తికి, ఏ దళిత వర్గాలైతే అతని మాయ మాటలు నమ్మి, అన అతని అబద్ధపు మాటలు నమ్మి, అతని అసాధ్యపు మాటలు నమ్మి ఓట్లేసి గెలిపించి ముఖ్యమంత్రి అని ఒక పెద్ద పీఠాన్ని అతనికి వశపరిచారో ఆ దళితుల్ని అతను వెంటాడిన తీరు, వేటాడిన తీరు, వాళ్ళను అవమానపరిచిన తీరు అన్నీ కూడా కళ్ళకు కట్టినట్లుగా ఈ పాంప్లెట్లో ముద్రించి రాష్ట్రంలో ఉన్న దళిత వర్గాలందరూ కూడా పంచాలన్న ఉద్దేశంతో ఈ పాంప్లెట్ని ముద్రించడం జరిగింది. ఈ పాంప్లెట్ ముద్ర ఇనాగ్రేట్ చేసిన తర్వాత, ఆవిష్కరించిన తర్వాత ఆ పాంప్లెట్లో ఉన్న కొన్ని విషయాలు మీ ముందు ఉంచుతాం. లేవు.
రైట్, సారీ పాత్రికేయ సోదరులారా, ఈ జగన్మోహన్ రెడ్డి ఒక దళిత ద్రోహి. తను దళితులంటే అసలు పడదు తనకి. దళితులు మా మేనమామలని చెప్పి నమ్మించి మోసం చేసి భ్రమ భ్రమలో పెట్టి దళిత ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన వ్యక్తి. కానీ దళితులను మేనమామలు కాదు కదా, ఒక మనుషుల్లా కూడా చూడటానికి ఇష్టపడని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు వర్లరామయ్య గారు అంత కర్కశంగా అతని గురించి మాట్లాడుతున్నాడు? అతను వ్యవహరించిన తీరది. డాక్టర్ సుధాకర్ విశాఖపట్నంలో నర్సీపట్నం గవర్నమెంట్ హాస్పిటల్లో best anaesthetist in Visakhapatnam district. విశాఖపట్నంలో అతను ప్రభుత్వ ఉద్యోగి అయినా ఎక్కడ పెద్ద పెద్ద ఆపరేషన్లు జరిగితే అతను ఆహ్వానిస్తారట. అంతటి ఘనాపాటి ఆ డాక్టర్, ఒక దళిత వర్గానికి చెందిన వ్యక్తి, ఒక మాదిగ కులానికి చెందిన వ్యక్తి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు కరోనా సమయంలో మాకు ప్రతిరోజు మూడు మాస్కులు ఇప్పించండి గవర్నమెంట్ డాక్టర్లందరికీ, మాకు కూడా ఈ కరోనా సోకే అవకాశం ఉందని ప్రశ్నించాడని చెప్పి అతను చంపేశారండి. చచ్చిపోయాడు. అతను ఎలా చచ్చిపోయాడు? పిచ్చివాడిగా ముద్రేశారు అతనికి. అంత పెద్ద డాక్టర్, అంత పేరు ప్రఖ్యాతులు కలిగిన డాక్టర్, ఒక దళిత వర్గానికి చెందినవాడు. ఆహా, ఒక దళితుడు నన్ను ప్రశ్నిస్తాడా అన్న అహంకారంతో జగన్మోహన్ రెడ్డి గారు పిచ్చివాడని ముద్రేసి పిచ్చి ఆసుపత్రిలో పెట్టి బట్టలు లేకుండా అతని నగ్న శరీరాన్ని తారు రోడ్డు మీద మండుటెండలో బరబర ఈడ్చి ఆ దుర్మార్గపు పోలీసులు అతన్ని తర్వాత అతనంతట అతను చచ్చిపోయాడు. ఇప్పటికి కూడా అతని చావుకు కారణం తెలియదు. నేను అడుగుతున్నా దళిత సోదరులారా, అవసరమా ఈ జగన్మోహన్ రెడ్డికి మనం ఓట్లు వేయటం? ఒక్కసారి మీరు ఆలోచించండి, మేల్కోండి అని చెప్పడం కోసమే ఈ కరప ఈ పాంప్లెట్ రిలీజ్ చేయటం జరిగింది, కరపత్రం రిలీజ్ చేయటం జరిగింది. మీరందరూ కూడా ఆలోచించాలా? ఆ దళితులేముంది, మనం ఏం చెబుతా చేస్తారన్న ఆ భ్రమలో ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఆ భ్రమలో తొలగించవలసిన ఆవశ్యకత మీ భుజస్కంధాల మీద ఉంది. నాలుగు వేల ముప్పై ఎంత ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల సప్లాన్ నిధులు దారి మళ్లించాడు.
సప్లాన్ నిధులు దారి మళ్లించడానికి వీల్లేదు, చట్ట వ్యతిరేకం, అది శిక్షార్హుడు అతను. అయినా కూడా కేరేజాడు, నన్నెవడంటాడు, నేను మహారాజు నన్న ఉద్దేశంతో రాజ్యాంగాన్ని కూడా ధిక్కరించి రాజ్యాంగపరంగా మనకు సంప్ర సంక్రమించిన ఆ హక్కులను కూడా కాలరాచిన దుర్మార్గపు నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అతనికి ఓట్లు వేయటానికి వీల్లేదని చెప్పి కూడా నా దళిత సోదరులందరికీ కూడా మీలో మీ వ్యక్తిగా, మీ రక్తం పంచుకొని పుట్టిన వ్యక్తిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. అతను విదేశీ విద్య, మన బిడ్డలు దాదాపు రెండు వేల ఐదు వందల మంది బిడ్డలు విదేశాల్లో చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిత్వంలో. ఇతను వచ్చిన తర్వాత దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ మధ్య ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి పట్టించుకొని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా విధానం అని చంద్రబాబు నాయుడు గారు పెడితే పేరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు తొలగించి జగనన్న విదేశీ విద్యానం అంటాడు. ఏం జగన్మోహన్ రెడ్డి, మీరు డాక్టర్ అంబేద్కర్ కంటే గొప్పవాళ్ళ? డాక్టర్ అంబేద్కర్ కంటే ఎక్కువ చదువుకున్నారా? డాక్టర్ అంబేద్కర్ కంటే విజ్ఞానవంతులా? డాక్టర్ అంబేద్కర్ కంటే గొప్ప దార్శనికులా మీరు? మీ ఆయన పేరు తీసి మీ పేరు పెడతారు. దళితులారా అర్థం చేసుకోండి, ఎంత దుర్మార్గపు ఆలోచన జగన్మోహన్ రెడ్డిదని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. ఆ రోజున ఎస్సీ ఎస్టీ కమిషన్ పెట్టారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. జస్టిస్ పున్నయ్య కమిషన్ నలభై రెండు సూచనలు చేసింది, రికమెండేషన్స్. ఆ నలభై రెండు సూచనలు కూడా తూచా తప్పకుండా పాటించిన ఘనాపాటి వ్యక్తి, దళిత మిత్రుడు, దళిత శ్రేయోభిలాషి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇతను జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఈ దళిత ఓట్లు దండుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ ఎస్సీ ఎస్టీ కమిషన్ను నిర్వీర్యం చేశాడు. అసలు ఆ ఉనికి లేకుండా చేశాడు అతను. ఎస్పీని కూడా పిలిచి ప్రశ్నించే హక్కు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే ఇతను ఆ ఉనికి లేకుండా చేశాడు. అసలు కలెక్టర్ని పిలిచి సివిల్ కోర్టు హక్కులు ఇచ్చి సివిల్ కోర్టులో నిలబెట్టినట్టుగా నిలబెట్టే హక్కు చంద్రబాబు నాయుడు గారు ఈ కమిషన్కి ఇస్తే ఈ కమిషన్ నిర్వీర్యం చేసి ఆ ఉనికి కూడా లేకుండా చేసిన దుర్మార్గపు ఆలోచన ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే నా దళితులందరికీ తెలియజేస్తున్న, మేల్కోండి మీరు, కళ్ళు తెరవండి మీరు. జగన్మోహన్ రెడ్డి లాంటి దళిత ద్రోహికి ఓట్లు వేయటానికి వీల్లేదని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నా. ఎస్సీ ఎస్టీలు వాళ్ళకి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పెట్టారు. పెద్ద పెద్ద Narayana Techno, Sri Chaitanya Techno, Nalanda Techno, ఇట్లా ఈ టెక్నో స్కూల్స్ పెద్ద పెద్ద స్కూల్స్ ఉంటే వీళ్ళకి ఫీజులు కట్టే స్తోమత ఉండదు దళిత బిడ్డలకి. బాగా చదువుకునే దళిత బిడ్డల్ని ప్రభుత్వమే వాళ్ళ ఫీజులు కట్టి ఆ స్కూల్స్లో చేర్పించే అవకాశాన్ని చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. ఐదేళ్లు వేలాది మంది బిడ్డలు చదువుకున్నారు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దళితులకి ఇటువంటి స్కూల్స్లో విద్య ఏమిటి?
ఇంత బ్రహ్మాండమైన హై టెక్నిక్ స్కూల్స్లో దళితులకు విద్య అవసరం లేదని అసలు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్లో బిడ్డలను చదివించే విధానానికే స్వస్తి పలికిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. అందుకే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయటానికి వీలేదని చెప్పి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నా సోదరులారా. అంతేకాదండి, ఎస్సీ కార్పొరేషన్స్, ఎస్సీ కార్పొరేషన్ని మూడుగా విభజించాడు. మూడుగా విభజించి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి శాంక్షన్ చేయలేదు. ఒక చెక్క బల్ల, ఒక చెక్క కుర్చీ, ఒక పనికిరాని కారు అది ఇచ్చారు వాళ్ళకి. నేను అడుగుతున్నా ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని, ఆయన ప్రభుత్వాన్ని, నేను అడుగుతున్నా వైఎస్ఆర్సీపీలో ఉన్న ఆ దళిత మంత్రులు, దళిత ఎంపీలు, ఆ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్లు కూడా నేను అడుగుతున్నా, ఒక్కడికి లోన్ ఇచ్చారా మీరు? చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పదహారు వందల ఇన్నోవా కార్లు ఇచ్చారు. దళితులు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఉద్దేశం. నేను అడుగుతున్నా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని, ఒక్క ఇన్నోవా కారు మా దళిత బిడ్డలకు ఇచ్చారా మీరు ఐదు ఐదు సంవత్సరాల పరిపాలనలో? లేదు. అందుకే నేను అంటున్నా, దళితులు మేల్కొనండి, మీరు అర్థం చేసుకోండి. మీరు జగన్మోహన్ రెడ్డికి ఓటు వెయ్యొద్దని చెప్పి కూడా తెలియజేస్తున్నా. లేకపోతే ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి? కులాంతర వివాహం చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు లక్ష రూపాయలు ఇచ్చారు. అలా పథకమే లేదండి. దళిత వర్గాలకి వాళ్ళ అభ్యుదయం కోసం, వాళ్ళ ఉన్నతి కోసం చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలు పెడితే ఇరవై ఏడు పథకాలు రద్దు చేసిన దళిత వ్యతిరేకి జగన్మోహన్ రెడ్డి గారు. అవసరమా ఆ పార్టీకి ఓట్లు వేయటానికి? నేను రాజకీయం చెప్పట్లేదు, నేను వాస్తవాలు మీ ముందుంచాలనే ఈ pamphlet. This is the truth, ఇది నిజం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది అబద్ధం. దళితుల పట్ల ఏమాత్రం కూడా ప్రేమ లేదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నా. భూమి కొనుగోలు, వేలాది ఎకరాలు కొని రైతుల దగ్గర నుంచి ఆ భూమిని దళితులకు ఇచ్చిన ఘన చరిత్ర కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క ఎకరం దళితులకు ఇచ్చారని చెప్పి నేను అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని వేల ఎకరాలు ఇచ్చారో మీ పక్కన కూర్చున్న మీ జూపూడి ప్రభాకర్ని అడగండి ముఖ్యమంత్రి గారు, అతను చెబుతాడు. మిస్టర్ ప్రభాకర్, గుండె మీద చేసుకొని చెప్పు, ఎన్ని వేల ఎకరాలు నువ్వే కదా, నీ మీద ఎంక్వైరీ కూడా జరుగుతుంది. ఆ ఎంక్వైరీకి పారిపోయే నువ్వు జగన్ దగ్గరికి వెళ్ళావు నువ్వు, అది కూడా తెలుసు అందరికీ. ఎన్ని వేల ఎకరాలు ఇచ్చారు మీరే కదా, మీరు చైర్మన్గా ఉన్నప్పుడు చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారికి. దళితులారా, రాష్ట్రంలో ఉన్న దళితులారా అడగండి జూపూడి ప్రభాకర్ని, ఎన్ని వేల ఎకరాలు ఇచ్చాడు దళితులకి, ఎన్ని ఇన్నోవా కార్లు ఇచ్చారు దళితులకి అతను చైర్మన్గా ఉన్నప్పుడు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎన్ని వేల ఎకరాలు ఇచ్చారు? ఒక పది ఎకరాలన్నీ ఇచ్చాడా? చెప్పమనండి జూపూడిని. అందుకే నేను అంటున్నా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవన్నీ కూడా అబద్ధాల పుట్టలు, అవలీలగా అబద్ధాలు ఆడేస్తాడు ఆయన.
ఊరికి అబద్ధాలు ఆడేస్తాడు ఆయన. ఆయన మాటలు నమ్మొద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను సోదరులారా. ఊరిక ఇసుక రవాణా జరుగుతుంది, అక్రమ రవాణా, ప్లీజ్, అక్రమ రవాణా జరుగుతుంది ఇసుక, మా రోడ్లన్నీ పాడైపోతున్నాయి, మా బిడ్డలు ప్రమాదాలకు గురవుతున్నారని వరప్రసాద్ అని తూర్పుగోదావరి జిల్లాలో ఒక ప్రశ్నిస్తే ఒక దళిత మాదిగ వర్గానికి చెందిన వ్యక్తి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ముందు గుండు కొట్టిస్తారా? అంటే దళితులంటే అంత చులకనగా ఉందా జగన్మోహన్ రెడ్డి గారు మీకు? దళితులంటే అంత చులకనగా ఉందా మీకు? అదేమని అతన్ని ఎవరైతే కారకుడు, ఎవరైతే పోలీస్ స్టేషన్కి పట్టించాడో, గుండు కొట్టమని చెప్పాడో ఆ కృష్ణమూర్తి మీద ఎంతవరకు యాక్షన్ లేదు. రాజమండ్రిలో పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలో మన దళిత బిడ్డ కాస్త కంటికి నదరుగా ఉందని చెప్పి ఐదుగురు దుర్మార్గులు వైసీపీకి చెందిన వాళ్ళు ఆ బిడ్డని కిడ్నాప్ చేసి తీసుకెళ్లి ఒక రూమ్లో పెట్టి ఐదు నాలుగు రోజులు ఆ అమ్మాయిని దుర్మార్గులు మానభంగం చేసి పోలీస్ స్టేషన్ ముందు పడేస్తే సరైన చర్యలు లేవు. దళితులారా, ఇంకా ఆలోచన చేస్తారా మీరు? ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచన చేస్తారా మీరు? చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎప్పుడైనా జరిగిందా? అందుకే నేను అంటున్నా, మేల్కొనండి మీరందరూ కూడా, జగన్మోహన్ రెడ్డిని విసర్జించండి మీరందరూ కూడా. వైఎస్ఆర్ పార్టీకి ఎవరు ఓట్లేదు, దళితులందరూ కూడా మొత్తం మూకుమ్మడిగా చంద్రబాబు నాయుడు గారికి ఆయన కూటమికి ఓట్లేయాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. వెంటబడి వెంటబడి ఆ కిరణ్ కుమార్ అనేవాడిని చంపారండి, మాస్క్ పెట్టుకోలేదని. మాస్క్ పెట్టుకోకపోతే చంపేస్తారయ్యా? ఇంతవరకు ఆ కేసు లేదు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇచ్చే ఈ సారా స్పూరియస్ కల్తీ సారా, ఇది ఎంత తాగినా నాకు ఎక్కట్లేదు, ధరలేమి విపరీతంగా పెంచారు మీరు, నాకు అర్జెంటుగా మందు కొట్టాలి, నేను నా జేబులో డబ్బులు లేవు అని చెప్పి ఓం ప్రతాప్ అని ఒక దళితుడు ఒక చిన్న మాట తూలితే తెల్లారేటప్పుడు శవం ఏలాడాడండి. దళితులారా, రాష్ట్రంలో ఉన్న దళితులారా, ఒక్కసారి మీరందరూ కూడా అర్థం చేసుకోండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే ఈ పాంప్లెట్ మిమ్మల్ని చైతన్యం చేసుకోవటం కోసం, చేయటం కోసం ఈ పాంప్లెట్, మీరందరూ మేల్కొనండి ఈ పాంప్లెట్ వేసాం. అర్థం చేసుకోండి. ఇంతవరకు కూడా ఆ ఓం ప్రతాప్ ఎందుకు చనిపోయాడు, ఎలా చనిపోయాడో ఇన్వెస్టిగేట్ చేయాలా. అతని ఫోన్ కూడా లాక్కెళ్ళిపోయారు. ఇంతవరకు ఆ ఫోన్, ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఫోన్ ఇవ్వాల. ఆ ఫోన్ ఓపెన్ చేస్తే ఎవరెవరు ఇతను బెదిరించారు, ఇతను చావుకి ఎవరు కారణం మొత్తం ఉంటుంది. అయినా కూడా ఇన్వెస్టిగేట్ చేయాలి ఆ కేసు. ఎమ్మెల్సీ అనంతబాబు ఎంత ఒళ్ళు పొగరు ఆ వెధవకి. I'm sorry, వెధవన్నాను అతను, ఇంకా ఎక్కువ అతను.
దళితుని చంపి, డ్రైవర్ని చంపి, శవాన్ని తీసుకొచ్చి ఆ దళితుడి ఇంటి దగ్గర పడేసి అతని పెళ్ళాన్ని పిలిచి, మీ ఆయన్ని కొట్టాం మేము, బతికుంటే ఆసుపత్రికి తీసుకెళ్ళు, చస్తే శ్మశానానికి తీసుకెళ్ళని చెప్పిన పొగరబోతు ఎమ్మెల్సీని ఈ ముఖ్యమంత్రి పక్కన కూర్చోబెట్టుకుంటాడా? ఎంత ఎడాసిటీ ముఖ్యమంత్రి గారు, మీకంత పొగరు ముఖ్యమంత్రి గారు, మీకంత అహంకారం ముఖ్యమంత్రి గారు. మా దళితుణ్ణి ఆ రకంగా నిర్దాక్షిణ్యంగా చంపి డోర్ డెలివరీ చేసిన ఆ అనంతబాబుని పక్కన కూర్చోబెట్టుకొని వాడు గొప్ప వ్యక్తి అని పొగుడుతున్నారంటే దళితులారా మేల్కోనండి, మీరు కళ్ళు తెరవండి మీరు. ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి అవసరం అని చెప్పి నేను అడుగుతున్నా, ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవసరం అని చెప్పి కూడా నేను అడుగుతున్నా. డాక్టర్ అచ్చెన్న పెద్ద అధికారి వెటర్నరీ డిపార్ట్మెంట్లో అధికారిగా బెల్ కొడితే ఆ అటె అటెండరు అగ్ర కులానికి చెందినవాడు, ఈ కులానికి చెందినవాడు, మాట మాటికి బెల్ కొడతామేమో అని అడిగితే ఈయన కోపడ్డారు అటెండర్ని. తర్వాత శవం పంట కాలంలో తేలాడండి. ఇంతవరకు కూడా అతన్ని ఎవరు చంపారో తెలియదండి. ఇంకా అవసరమా దళితులారా మేల్కొనరా మీరు? అందుకే దళితులారా మేల్కొనండి, ఈ జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి పార్టీని విసర్జించండి అని చెప్పి కూడా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. నాగమ్మ పులివెందుల కాన్స్టిట్యున్సీ ఎక్కడైతే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఆ కాన్స్టిట్యున్సీలో పశువులు కాసుకోవటానికి అడవికి వెళ్తే అక్కడ ఇద్దరు దుర్మార్గుల అమ్మాయిని మానభంగం చేసి కొట్టి చంపి అక్కడ పడేస్తే నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఆ అమ్మాయిని కనీసం చూడటానికి కూడా వెళ్ళని నిర్దయుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదే వాళ్ళ కులం వాడి చనిపోతే ఊరుకుంటారండి? ఆగమేఘాల మీద హెలికాప్టర్ వేసుకొని వెళ్తాడు ఆయన. నువ్వనే కదా వెళ్ళలేదు, కనీసం శవాన్ని కూడా పలకరించే యాక్షన్ తీసుకోమని కూడా చెప్పలేదు. అటువంటి నిర్దయుడైన జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేయాల్సిన అవసరం ఉందా? అందుకే దళితులారా మేల్కోనండి, కళ్ళు తెరవండి దళితులారా. మనకు అండగా ఉండే వ్యక్తి, మనకు తోడుగా ఉండే వ్యక్తి, మన బిడ్డల అభ్యున్నతిని కోరుకునే వ్యక్తి, అంబేద్కర్ ఆశయాల ప్రకారం నడుచుకునే వ్యక్తి, మనల్ని ఉచ్చస్థితిలో కూర్చుని వ్యక్తి, మనల్ని గౌరవప్రదంగా చూసే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ మన గౌరవాన్ని కాపాడుతుంది. మీలో ఒకటిగా అవగాహన ఉన్న వ్యక్తిగా మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉన్నా, చంద్రబాబు నాయుడు గారికి ఆయన కూటమికి చెందిన వ్యక్తులకి ఓట్లేయండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన పార్టీని వదిలేయండి, ఇక అనవసరం మనకి. మనకు సంబంధం మనకు మన గురించి ఆలోచించే పార్టీ కాదు, మన గురించి ఆలోచన చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ఆయన ముఖ్యమంత్రి అయితేనే మనకి, మన బిడ్డలకి, ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది. దళితులందరూ కూడా తలెత్తుకు తిరిగే అవకాశం ఉంది. దళితులందరూ కూడా స్వేచ్ఛగా తిరిగే అవకాశం ఉంది. ఏ దాడులు లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా, ఏ అఘాత్యాలు లేకుండా సంతోషంగా మెలిగే అవకాశం ఉంది. కనుక మీరందరూ కూడా దయచేసి దళితులారా మేల్కొనండి అని ఈ పాంప్లెట్ చదివైనా మీరంతా అర్థం చేసుకొని మీరు చంద్రబాబు నాయుడు గారి ఆయన కూటమికి ఓట్లేయండి అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అందుకోసమే ఈ పాంప్లెట్ ప్రింట్ చేసి మీ అందరికీ ఇస్తున్నాం. అర్థం చేసుకొని జగన్మోహన్ రెడ్డిని దూరం పెట్టండి, చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించండి, ఆయన పార్టీని గెలిపించండి. మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తుకు బంగారు బాట వేయండి అని కోరుతూ ఉన్నా. Thank you, thank you everybody. Any questions on this? Thank you.